యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లా తండ్రి నా గడియ వచ్చియున్నది నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము నీవు నీ కుమారునికి ఇచ్చిన వారికి అందరికి ఆయన నిత్యజీవము అనుగ్రహించినట్లు శరీరుల మీదను ఆయనకు అధికారమిచ్చితివి అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని తండ్రి లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ మహిమపరచుము లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరచితిని వారు నీ వారై ఉండిరి నీవు వారిని నాకు అనుగ్రహించితివి వారు నీ వాక్యము గైకొని ఉన్నారు నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చియున్నాను వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ వద్ద నుండి బయలుదేరి వచ్చితినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి గనుక నీవు నాకు అనుగ్రహించినవన్నీయు నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను లోకం కొరకు ప్రార్థన చేయుటలేదు నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను నావన్నీయు నీవి నీవియు నావి వారి అందు నేను మహిమపరచబడి ఉన్నాను నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు నేను నీ వద్దకు వచ్చిచున్నాను పరిశుద్ధుడవైన తండ్రి మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామందు వారిని కాపాడుము నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు కాపాడుతుని నేను వారిని భద్రపరచితిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చిచున్నాను నా సంతోషము వారి అందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను వారికి నీ వాక్యమిచ్చి ఉన్నాను నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు లేదు కాని దుష్టిను నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము నీ వాక్యమే సత్యము నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ట చేసుకొనిచున్నాను మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేను ఉన్నలాగునా వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించట లేదు వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచి వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను మనము ఏకమై ఉన్నలాగున వారు ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని వారి ఎందు నేనును నాయందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని తండ్రి నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియూ కోరుచున్నాను జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి నీతి స్వరూపుడ తండ్రి లోకము నిన్ను ఎరుగలేదు నేను నిన్ను ఎరుగుదును నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు నీవు నాయందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లును నేను వారి ఎందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేస్తుని ఇంకను తెలియజేసదనని చెప్పాను